Praise the Lord. మన ప్రభువైన యేసుక్రీస్తు అతి ఉన్నతమైన నామంలో ప్రియ సహోదరి సహోదరులందరికీ వందనములు. అందరూ బాగున్నారండి? ఈరోజు జీవాహారము కీర్తనలు తొంభై ఒకటవ కీర్తన పదిహేనవ వచనము. అతడు నాకు మొరపెట్టగా నేను అతనికి ఉత్తరమిచ్చెదను, శ్రమలో నేను అతనికి తోడయుండెదను, అతన్ని విడిపించి అతని గొప్ప చేసేదను. హల్లెలూయా. ప్రియ సహోదరి సహోదరులరా, దేవునికి అనుదినము ప్రార్థన చేస్తున్నారా? మొరపెడుతున్నారా? ఆయన సెలవిచ్చినాడు కదా, పట్టుదలతో ప్రార్థించండి, ఎడతెగక ప్రార్థించండి, విసుకక ప్రార్థించండి అని ప్రార్థన గురించి అనేక మార్లు చెప్పినారు. దేవుడు తన శిష్యులకు ప్రార్థన నేర్పించినారు. మనందరికి కూడా కష్టంలో బాధలో వచ్చినప్పుడు ఒకరు మనకు చెప్పాల్సిన అవసరం లేదు, కానీ నీ హృదయానికి అతి సమీపంగా ఉన్న వారికి, నీ స్నేహితులకు, తల్లిదండ్రులకు చెప్పుకుంటారు కదా. అయితే మనుషులు ఎవ్వరు కూడా సహాయం చేయలేని పరిస్థితుల్లో సహాయం చేయగలవాడు దేవుడు ఒక్కడే. ఎప్పటికీ ఎల్లప్పటికీ నీకు అతి సమీపంగా ఉండేవాడు ఆయన మాత్రమే. అందుకే ఆయన అంటున్నారు, నాకు మొరపెట్టు, నేను నీకు ఉత్తరం ఇస్తాను, శ్రమలో తోడై ఉంటాను. ఎందుకు ప్రభువు మన జీవితంలో శ్రమలను అనుమతిస్తాడు, కష్టములను బాధలను అనుమతిస్తాడు అంటే ఆయన అంటున్నారు కదా, వాటన్నింటి నుంచి విడిపించి ఆయన మహిమను నీకు కనపరిచి నిన్ను గొప్ప చేయడానికే. యోసేపును చిన్నప్పుడే తన అన్నదమ్ములు అమ్మివేస్తే ఐగుప్తునకు బానిసగా వెళ్ళాడు. అనేక శ్రమలు, తన టీనేజీ బాల్యం అంతా కూడా గడిచిపోయింది శ్రమల్లోనే. కానీ దేవుడు అతన్ని విడిచిపెట్టలేదని యోసేపు కూడా తెలుసు. అందుకే ఏనాడు కూడా ఆయన మీద నమ్మకం కోల్పోలేదు. ప్రభు ఆయన్ను ఐగుప్తు దేశం అంతటి మీద అధికారిని చేసినాడు, గొప్ప చేసినాడు. తన సహోదరుల కళ్ళ ఎదుట, తన తండ్రి కళ్ళ ఎదుట ఆయన్ను హెచ్చించి ఉన్నాడు. ఇశ్రాయేల్ అందరికీ దేవుడు పోషించడానికి ఐగుప్తులో నుంచి అతన్ని ఎన్నుకున్నాడు. రాజును కేవలం నామమాత్రం చేసినాడు. నిజం కదా, ప్రభు సెలవిస్తున్నాడు, రాజులు నీకు పోషకులుగాను రాణులు నీకు దాదిగాను చేస్తానని. అంతగా ప్రభువు నిన్ను గొప్ప చేయడానికి, నిన్ను హెచ్చించడానికి ఆయన నీ జీవితంలో శ్రమలను అనుమతిస్తున్నాడేమో. సహాయం చేయమని ప్రభువును మాత్రమే నీవు ఆధారపడు, ప్రభువు మీద మాత్రమే నీ నిరీక్షణ ఉంచుకో. యెషయా గ్రంథము నలభై మూడో అధ్యాయంలో, అయితే యాకోబు నిన్ను సృజించిన వాడగు యెహోవా, ఇశ్రాయేలు నిన్ను సృజించిన వాడు నిన్ను మర్చిపోడు, నిన్ను విమోచించి ఉన్నాడు, పేరు పెట్టి పిలిచి ఉన్నాను నిన్ను, నీవు నా సొత్తు అంటున్నారు. ఇశ్రాయేలుకు దయచేసిన ప్రతి వాగ్దానము క్రీస్తు ద్వారా మనకు కూడా సొంతము. ప్రభువు రక్తం ద్వారా మనమందరము ఆయన జీవములో పాలివారము. మనము దత్తపుత్రాత్మను పొందిన వారము. అబ్బా తండ్రి అని మొరపెట్టుటకు, ఆయన సింహాసనము యొద్దకు మనము ధైర్యంగా వెళ్ళుటకు, కృపాసనమునొద్దకు మనకు కృపానుగ్రహించబడినది. ఆ కృప నీ జీవము కంటే ఎక్కువైనది, గొప్పది.
అందుకే పౌలును దేవుడు జనసమూహం మధ్య నిలవబడి, నేను నీకు తోడై ఉంటాను, భయపడకు, నువ్వు ధైర్యంగా సువార్త ప్రకటించు, నేను నిన్ను విడిపిస్తానని చెప్పినప్పుడు అనేక చోట్ల ప్రభు నామం నిమిత్తం ఆయన నిలబడి ఉన్నాడు. అనేక శ్రమల గుండా నడిచినప్పటికీ సువార్త నిమిత్తము అనేక ప్రయాణములు చేయవలసి వచ్చినప్పుడు, పడవ ప్రయాణంలో సముద్రములో అలల చేత కొట్టబడి అనేక సార్లు తన చుట్టూ ఉన్నవారు ఆత్మహత్య చేసుకొని చనిపోవాలని, సముద్రంలోకి దూకాలని నిర్ణయించుకున్నప్పుడు దేవుని నామమును ప్రకటించి అనేకులను మార్చి వారందరికీ మాదిరికరంగా నిలవబడి ఎంతగానో సేవ చేసినటువంటి పౌలును దేవుడు ఎన్నడూ విడనాడలేదు. ఒక చిన్న బలహీనత ఉన్నది ప్రభువా, ఈ బలహీనత నా శరీరంలో ముళ్ళు, ఇది నాకు శ్రమ, అయ్యో ఇటు శరీరము నాకు అనుగ్రహించడం ఎంత దౌర్భాగ్యుడునని ఆయన బాధపడుతున్నాడు శరీరంతో ఈడవబడుచున్నప్పుడు. నిజం కదా, శరీర ఆశలతో మనము ఈడవబడుచున్నప్పుడు మనము మొరపెట్టవలసింది దేవునికి, చూడవలసింది ఆయన శిలువ వైపు. అందుకు ప్రభు అంటున్నాడు, పౌలు నా కృప నీకు చాలు. ఈరోజు మనందరికి కూడా అదే మాట సెలవిస్తున్నాడు ప్రభు. నిన్ను గొప్ప చేస్తాడు దేవుడు, నీవు ఆయన పాదములు విడవకుండా ఉండడమే కావాలి. అనేక మంది అన్యజనుల కళ్ళ ఎదుట దేవుడు నిన్ను మహిమపరచడానికి, ఆయన నామం నిమిత్తము వాడుకోవడానికి, అన్యజనుల ఎదుట సాక్షిగా ఇదిగో యెహోవా వలన ఆశీర్వదింపబడిన వాడు ఇలాగ ఉంటాడని అనేకులు చెప్పుకోనిలాగున ప్రభు నిన్ను గొప్ప చేయబోతున్నాడు. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన. మహోన్నతుడా, మహాగణుడా, గొప్ప దేవ, రాజుల రాజా, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు తండ్రి. నా ప్రార్థన ఆలకిస్తున్నవాడా, అడిగిన వాటికంటే ఊహించిన వాటికంటే అధికముగా దయచేయు తండ్రి. ఇదిగో ఈ శ్రమలో నేను ప్రయాణం చేస్తున్నాను, ఈ కష్టముల గుండా బాధల గుండా నేను నడిపించబడుతున్నాను ప్రభువా, నాకు సహాయం చేయని ప్రార్థిస్తున్న ప్రతి బిడ్డ ప్రార్థనను వింటున్న తండ్రి నీకు వందనాలయ్యా, స్తుతులయ్యా, స్తోత్రములయ్యా. ఆర్థిక ఇబ్బందులతో బాధపడుచున్న వారందరినీ తండ్రి యేసయ్యా ఆశ్చర్యముతో ఆశీర్వాదాలతో నింపండి ప్రభువా. ఎవరైతే ప్రభువా కృంగుదలలో ఉన్నారో, ఒంటరితనంలో, లోన్లీనెస్తో బాధపడుతున్నారో, డిప్రెషన్తో ఉన్నారో ప్రభా, వాటన్నింటికంటే గొప్ప దేవుడు నాకున్నాడని విశ్వాసం వారిలో కలిగించండి. ఆశను ఆసక్తిని వారిలో నింపండి ప్రభా. నీ కొరకై బ్రతుకుట నేర్పండి నాయన. జాబ్స్ లేని వారికి జాబ్స్ దయచేయండి. చదువుకుంటున్న బిడ్డలకు జ్ఞానముతో నింపండి ప్రభు. ప్రయాణం చేస్తున్న వారందరినీ తండ్రి క్షేమంగా గమ్యస్థానం చేర్చండి. కుటుంబాల్లోనూ వృద్ధులను, చంటి బిడ్డలను ఆశీర్వదించండి. ఆయురారోగ్యాలు దయచేయండి. వాతావరణ పరిస్థితిని అనుకూలించండి చేయండి ప్రభువా. అతి వేడి నుంచి, అతి ఎండల నుంచి కాపాడండి నాయన ప్రభు. మంచి వర్షములు, ఆశీర్వాదకరమైన వర్షములు ఈ సంవత్సరం దయచేయండి మా కొరకు ప్రభువా. మంచి అధికారం దయచేయండి ప్రభు. మంచి గవర్నమెంట్ను ప్రభువా మా కొరకు నిర్ణయించండి తండ్రి యేసయ్య. అధికారం నీ వలన వచ్చినది మాత్రమే తండ్రి.
ఈ లోకంలో ప్రభువా ప్రతి క్రైస్తవునికి ధైర్యంగా జీవించుటకు సహాయం చేయండి. ఎవరైతే నేను అంధకార శక్తులతో సాతాను సంబంధమైన క్రియలతో తండ్రి బాధింపబడి బంధింపబడినారో అటువంటి వారికి విడుదల కలుగును గాక. మూయబడిన గర్భము తెరవబడును గాక. నీ యొక్క తండ్రి నామమున వారికి విడుదలను తండ్రి శాంతి సమాధానం ప్రకటిస్తున్నాను, సహాయం చేయండి ప్రభు. అడిగి ఉన్నామని పొందుకున్నామని విశ్వసిస్తూ సమస్త స్తుతి మహిమ ఘనత మీకే చెల్లిస్తూ నా ప్రభును నా రక్షకుడైన త్వరలో రాబోచున్న నా యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all. Have a great day.